కొంతమందికి ఇంటి పిచ్చి, ఆ ఇంటిని ఊడిసిందే ఊడిసి, పూసిందే పూసి, రుద్దిందే రుద్ది, అబ్బో ఆ బండల్ని తుడిసిందే తుడిసి. నాకు తెలిసిన ముసలామ ఒక ఆమె ఉంది హైదరాబాద్లో, చచ్చిపోయేటప్పుడు మంచంలో గుటగుటలాడుతుంది. ఎవరన్నా పలకరించడానికి వస్తే పైకి చూపిస్తుంది. వచ్చిన వాళ్ళంతా ఏమంటున్నారంటే, అంతే కదమ్మా మరి ఇంకెవరైనా ఆడికి పోవాల్సిందేలే అంటున్నారు. వచ్చిన వాళ్ళందరికీ పైకే చూపిస్తుంది, పలకరించడానికి వచ్చిన వాళ్ళందరికీ పైకే చూపిస్తుంది. కొంతమంది ఏమో అంతేనమ్మా అంతే, మరి ఇంకేముంది పాపం నోరు పడిపోయిందిగా, మాట కూడా రావట్లా, ఇంకేం మాటలే ఇంక అయిపోయిందిగా, లేదులే ముసలమ్మ అవలా అట్లాగా వాళ్ళ మాటలేదు. వాళ్ళు మాట్లాడుకుంటుంటే ఏమా అదే అదేలే అందరం పోయేవాళ్ళమే ఇవాళ నువ్వు రేపు మేము అని లేచిపోతున్నారు. దేవునికి స్తోత్రం. గుటగుట్లాడుతూ ఉంది, మళ్ళీ ఏం ఆరోగ్యాలు గుటగుట్లాడుతూ ఉంది, వచ్చిన వాళ్ళకల్లా పైకి చూపిస్తుంది. నిజం, అబద్ధంగా నేను చెబుతుంది నిజం. మక్కాయి కూడా ఉంది సాక్ష్యం. దేవునికి స్తోత్రం. కొంతమంది ఏమో ఏంది పైకి చూపిస్తుంది ఏంది, ప్రాణం పోయేటప్పుడు మైండ్ పనిచేసిద్దా, ఆమెకు మైండ్ పని చేయక పైకి చూపిస్తుంది అంటున్నారు. ఆ మాట అంటే ఆ గుట్టగుట్లాడుతా కూడా, ఒరే దరిద్రుడా నా ఊపిరి పోతుంది నిజమే కానీ నా మైండ్ పని చేస్తుందిరా, నాకేం ప్రాబ్లం లేదని సిగ్నల్స్ ఇస్తుంది. వాళ్ళకి అర్థమై సావట్లే, మైండ్ పోయింది అనుకుని కొంతమంది. చివరికి మీలాంటి చురుకైనోడు ఒకడు పట్టుకున్నాడు, కూర్చొని పక్కన ఏంది అని అడిగాడు. పైకి చూపిస్తుంది. వాడంతా పైకి పోయేదనలా, ఎవరు వచ్చినా పైకి ఎందుకు చూపిస్తుందని కాస్త తల అలా పరికించి పైకి చూశాడు. పైకి చూస్తే ఆ స్లాబు ఓల్డ్ అయిపోయి అంత పెచ్చిక రాలిపోయింది. అర్థమైందా? దానికి సిమెంట్ పూపించమని. దేవునికి స్తోత్రం కలిగిన. ఆ వచ్చినోడు ఆ మాట అన్నాడు, ఏంది దానికి సిమెంట్ పెట్టించమంటాడు ఆ అన్నప్పుడు పాప ఆ ఫ్యాను అందుకు కొట్టుకుందేమో. దేవునికి స్తోత్రం కలిగిన.
ఏమండి, ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారంటే ఉన్నారు మరి ప్రపంచకం మీద. నేనే లేకపోతే నేను ఎందుకు చెబుతా, ఇదేం కర్మ నాకు తగులుతుంటారు ఇట్లాంటి వాళ్ళు కూడా. అన్ని రకాల సరుకును చూపిస్తాడు నాకు అనుభవాల కోసం. తర్వాత చచ్చిపోయింది. ఇంకేం చేసిద్ది ఆ స్లాబ్ని? సిమెంట్ పూసి సంకలో పెట్టుకుని పోయిద్దా? కొంతమందికి ఏమో ఆ ఇంట్లో డెకరేషన్ పిచ్చి, దాన్ని ఎప్పుడు ఇంటిని సోకు చేస్తూ ఉంటారు. ఇంటిని ఏది ఏ వస్తువు అయినా సరే అక్కడ నుంచి పక్కకు పోయిందంటే ఇంకా ముఖం పగిలింది వాళ్ళకి, పిల్లలకి కదలటానికి లేదు, అక్కడే ఉండాలి, అది అక్కడే ఉండాలి, అక్కడే ఉండాలి. పిల్లలు అన్నప్పుడు ఇక్కడ తీసి అక్కడ, అక్కడ తీసి ఇక్కడ, అస్సలు నో, పేలిందా కొడతారు పిల్లల్ని. ఎవడు ఎక్కడ దాన్ని ముట్టడానికి లేదు, అది అంతే ఉండాలి. సో కొంతమందికి ఏమో ఈ పిచ్చి, కొంతమందికి సామాన్లు పిచ్చి, సామాన్లు పిచ్చి, గిన్నెలు లెక్కేసుకుంటూ ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగునుగా, హల్లెలూయా. కొంతమందికి వాహనాలు పిచ్చి, తుడిసిందే తుడుస్తుంటాడు, దానికి కడిగిందే కడుగుతుంటాడు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే సమస్తము కూడా ఎక్కడి నుండి నిర్మించబడ్డాయి? మంటి నుండే. కొంతమందికి ఇలాంటి వస్తువుల మీద, ఇలాంటి వాటి మీద మనసుంటే, కొంతమందికి తము కలిగి ఉన్నటువంటి ధనం మీద, తము కలిగి ఉన్నటువంటి ఆస్తిపాస్తుల మీద వ్యామోహం, వాటిని హత్తుకొని ఉంటారు. కొంతమంది వ్యక్తులను హత్తుకొని ఉంటారు. కొంతమంది ప్రాణాలు వ్యక్తుల్ని హత్తుకొని ఉంటాయి. అది తల్లి రూపంలోనో, తండ్రి రూపంలోనో, భార్య రూపంలోనో, భర్త రూపంలోనో, పిల్లల రూపంలోనో, తల్లుల రూపంలోనో, మనవాళ్ళ రూపంలోనో, మనవరాళ్ళ రూపంలోనో ప్రాణం హత్తుకొని ఉంటుంది. ఇక్కడ దేవుడు మనకి తన భక్తులకి దృష్టిని ప్రసాదించి, వినండి యవనస్తులు, ముసలివాళ్ళు, స్త్రీలు, పురుషులు అందరు వినండి జాగ్రత్తగా, మైండ్ దగ్గర పెట్టుకొని వినండి. దేవుడు దృష్టి కలిగించడానికి ఇష్టపడుతున్నాడు తన భక్తులకు. ఏ దృష్టో తెలుసా? మంటిని గూర్చిన దృష్టి కాదు, మహిమను గూర్చిన దృష్టిని కలిగించాలని ఆయన ఆశపడుతున్నాడు.